మా పొలం దగ్గర షెట్ డ్యామ్ వేసిన రు రాసారా కర్ర మా పొలం కర ముందకు ఏమంటే వేయలేదు వేయ మా ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా కాలేదు వేసి షెట్ డ్యామ్ వేసి దానివల్లనే దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి మా పొలం ఎకరాల పొలం పంటతో సైతం మొత్తం పోయింది ఎమ్మెల్యే గారు దాని చేయాలి అయితే మా మా పొలం మీద ఉంది ఆ చెక్డా పక్కలనే వేస్తుంటే అట్లా వేసేటప్పుడు ఇంకా అసలు పెంచుండి పెంచుండి పెంచుండని మొత్తం అడుక్కున్నారు వాళ్ళు అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాంలే లేకపోతే గట్టిగానే వేస్తామని చెప్పి యడం జరిగింది అది మొత్తం తెగడం జరిగింది ఈ తెగిపోయి మొత్తం రెండు ఎకరాల నర ఉంటుందేమో మొత్తం కోసుకొని పోయింది మూడు తెగిన కాడికి అయితే మూడు ఎకరాలు పోయింది ఈ ట్రాన్స్ఫారాలు స్తంభాలు మోటార్లు అన్నీ పోయినాయి దాంట్లోనే వాళ్ళు కాండక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న పని పూర్తయి కూడా రెండు రెండు నెలలు అవుతుంది అంతే ఇది నార్మల్గా వచ్చేటప్పుడే కట్ చేస్తున్నారు వాళ్ళు సగం సగం వేసినప్పుడు వెళ్ళిపోయినరు ఇప్పుడు ఏం చేస్తారో ఏం కట్నో తెలియదు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే వేసినరు ఈ తిగడం జరిగింది పోయినాయి ఈ కాండక్టు ఈ అడ్డాక్ల దశరథ రెడ్డి అంటారు అయితే స్తంభాలు ట్రాన్స్ఫరాలు మోటార్లు అన్నీ పోయినాయి ఇంకా కట్టా కొద్దిగా తగ్గితేనంటే ఇది కూడా పోతుంది ఇంకేముండదు మనం నిలబడి మా చింత చెట్లు అవన్నీ ఏమి మొత్తం పోతుంది